మనకు ఉలువలు అని దొరుకుతాయి, తెలంగాణలో మనం ఉలువలు అంటాం. సో ఈ ఉలువ చారు తాగినట్టయితే, ఉలువలు వేడి చేసుకొని ఏ మనం ఉలువల్ని ఉడకబెట్టి ఆ వచ్చిన నీరు తాగినట్టయితే కిడ్నీలలో, మూత్రాశయంలో ఏర్పడ్డ రాళ్ళు అవే వాటంతట అవే కరిగి బయటికి వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా ఆయుర్వేదంలో అనేక రకాలైన ఔషధాలు చెప్పబడ్డాయి. పాషాణ భేది, శిగ్రు, కోకిలాక్ష, ఈ విధంగా పునర్నవ, వాస మొదలైన ఔషధాలు ఎన్నో చెప్పబడ్డాయి. కాకపోతే ఇవి మీరు సొంతంగా కాకుండా, సొంత వైద్యం కాకుండా ఎవరైనా క్వాలిఫైడ్ డాక్టర్, ఆయుర్వేదిక్ డాక్టర్లను సంప్రదించినట్టయితే మీకున్న రాయి అంటే మీ శరీర తత్వము, వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత, మీ ప్రకృతి అనుసారంగా మీరు చెప్పే లక్షణాలను పట్టి ఏ ఔషధాలను అంటే ఏ ఏ పౌడర్లను కలపాలి, ఎవరికి పునర్నవ ఇవ్వాలి, ఎక్కడ రాయి ఉన్నప్పుడు పునర్నవ అయ్యాలి, ఎక్కడ అంటే యూరిటర్లో ఉన్నప్పుడు గోక్షూర్ ఇవ్వచ్చా అయ్యకూడదా, ఇట్లా తమ వివేచనతోటి క్వాలిఫైడ్ ఆయుర్వేద వైద్యులు కిడ్నీ రాళ్ళు, కిడ్నీలలో యూరిటర్లో ఉండే రాళ్ళ వ్యాధులకు ఉత్తమమైన చికిత్స అందించవచ్చు.